సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమ, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదా? మంచిది. ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం రెండు మూడు అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? తమ్ముడు చెల్లి మిమ్మల్ని ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదువుకున్నారా? ఒకవేళ ఇంకా ప్రార్థన చేసుకోకపోతే దేవుని సన్నిధిలో గడపండి. ఈ వాక్యం విన్న తర్వాత దేవుని సన్నిధిలో గడపకుండా గడప దాటి బయటకు వెళ్ళొద్దని దైవజనునిగా, దేవుని ప్రతినిధిగా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాను. మంచిది. మీ అందరి ప్రార్థనల ద్వారా గడిచిన పదిహేడు రోజులు ఉపవాస ప్రార్థనలు ఒక పండగ దినాలుగా పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తూ వచ్చారు. వేలాది కొలది ప్రజలు పట్టణపు నలుదిక్కుల నుండి, అలాగే ఆయా రాష్ట్రాల నుండి తండోపతండాలుగా జనవాహిని మందిరానికి రావటానికి ప్రభు కృప చూపించారు. పగలు రాత్రి వేల సంఖ్యలో ఉపవాస ప్రార్థనలో పాలిభాగస్తులు అవుతూ ఉన్నారు. ఈ ఉపవాస ప్రార్థనలకి కర్ణాటక నుండి, మద్రాసు నుండి, ఆంధ్ర ప్రాంతం నుండి, ఇంకా అనేక జిల్లాలు, తెలంగాణ ప్రాంతం నుండి అనేక మంది బిడ్డలు ఈ ఉపవాస ప్రార్థనలకు వచ్చారు, వస్తూ ఉన్నారు. అందుకు సమస్త ఘనతలు దేవునికి కలుగునుగాక. ఎంతోమంది బిడ్డలు ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా ఎప్పటికీ విడుదల పొందామని ప్రభువును ఘనపరుస్తూ సాక్ష్యాలు చెప్తూ ఉన్నారు. ప్రార్థనలు ఆలకించు దేవుడు, దేవుడు జరిగించిన కార్యాలను బట్టి సమస్త ఘనతలు ప్రభువారికే కలుగునుగాక. ఈరోజు పద్దెనిమిదో రోజు కదా, కుటుంబాలుగా ఉపవాస ప్రార్థనలో పాలుందండి. జస్ట్ ఇంకా ఫోర్ డేస్ మాత్రమే ఉంది. పదమూడో తారీఖు, పద్నాలుగో తారీఖు స్వస్థత ప్రార్థనలు. రోగాలతో, బలహీనతలతో, అనారోగ్యాలతో పీడించబడుతున్న వారి కొరకు, మోయబడిన గర్భాల కొరకు, మరణకరమైన వ్యాధులతో పీడించబడుతున్న వారి కొరకు, అలాగే పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టే కూటం పదమూడు పద్నాలుగు తారీఖులు మందిరంలో జరుగుతుంది. మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా దూర ప్రాంతాల్లో ఉన్నవారు సెలవు పెట్టుకుని ఉపవాస ప్రార్థన ముగింపు దినాలకు రాగలరని ప్రేమతో ఒక్కొక్క కుటుంబాన్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆగస్టు పదిహేనో తారీఖు కుటుంబ ఆశీర్వాద ప్రార్థనతో ఈ ఉపవాస ప్రార్థనలు ముగించబడతా ఉన్నాయి. అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ప్రార్థించండి, పాలు పంపులు పొందండి. ఈరోజు పద్దెనిమిదో రోజు ఉదయం పది గంటలకి లైవ్ అందించబడుతుంది. మీరు మీతో పాటు ఎరిగిన వాళ్ళందరూ పాలు పంపులు పొందగలరని ప్రేమతో మీ అందరినీ హృదయపు లోతులో నుంచి ఆహ్వానిస్తూ ఉన్నాం. మంచిది. ఎందుకు దేవుని సన్నిధిలో ఇంతగా ప్రార్థన చేయాలి? ఎందుకు దేవుని సన్నిధిలో ఇలా పదే పదే సమీపించి ఉపవాసాలతో, జాగరణాలతో, ప్రార్థనలతో ఇంత దైవభక్తి నిజంగా మనిషి చేయాల్సిన అవసరం ఉందా? అసలు ఎందుకు ఈ దైవభక్తి? ఈ దైవభక్తి చేసేటప్పుడు, అదే ఉపవసించేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు మనం ఏం చేయాలి? అలా చేస్తే ఇటు మన భక్తికి భుక్తికి దేవుడిచ్చే ఆశీర్వాదం ఏంటి? ఓ మాట భక్తుడు ఇలా అంటాడు. అపోస్తుడైన పౌలు వారు తిమోతిలకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఒకసారి చూడండి, ఏడో వచన చివరి భాగం. నాలుగో అధ్యాయం ఏడో వచన చివరి భాగం. దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము. శరీర సంబంధమైన సాధకం కొంచెం మట్టుకే ప్రయోజనకరము గాని దైవభక్తి ఇప్పటి జీవమునకును రాబోవు జీవము విషయములో వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనమైనది. విన్నారా? అపోస్తుడైన పౌలు వారు దైవభక్తి విషయంలో సాధకం చేసుకో, దైవభక్తి సాధకం అంటే ఎక్సర్సైజ్ చేసుకో, దైవభక్తి కలిగిన వాడిగా బ్రతుకున్నట్లుగా సాధకం ఎక్సర్సైజ్ చేసుకో. విన్నారా? ఆ దైవభక్తి శరీర సంబంధమైన సాధకం ఈ లోకం మట్టుకే ప్రయోజనం. దైవభక్తి ఇహ సంబంధంగా పర సంబంధంగా ఇప్పటి జీవానికి రాబో జీవానికి గొప్ప లాభదాయకమై ఉన్నది అని మాట్లాడతాడు. విన్నారు ఈ మాట? ఒక్కడు చేస్తే రెండు, ఒక షర్టు కొంటే రెండు చొక్కాయలు ఫ్రీ అన్నట్లు, ఒక సోపు కొంటే రెండు సోపులు ఫ్రీ అన్నట్లు, ఇంకా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే అంటారు కదా, ఒక దెబ్బకు రెండు పెట్టలేని. దైవభక్తి ఒకడు సాధకం చేస్తే అది ఇప్పటి జీవానికి, అంటే భూమి మీద మనం బ్రతుకుతున్న ఈ జీవితానికి, ఈ జీవానికి, చనిపోయిన తర్వాత ప్రారంభం కాబోయే రాబో జీవానికి గొప్ప లాభదాయకం కాదు, గొప్ప లాభదాయకం అని అంటాడు.
ఏది గొప్ప లాభదాయకం? దైవభక్తిని సాధకం చేయటం. దైవభక్తి సాధకం అంటే ఆధ్యాత్మిక వ్యాయామం. ప్రభు బిడ్డలారా, ప్రతి క్రైస్తవుడు తన బ్రతుకులో ఆధ్యాత్మిక వ్యా ఆధ్యాత్మిక వ్యాయామం చేయాలి. ఈ మాట బాగా పట్టుకోండి. ప్రార్థన అంటే ఆధ్యాత్మిక వ్యాయామం. వాక్య ధ్యానము అంటే ఆధ్యాత్మిక వ్యాయామం. ప్రార్థనకు ఒక అద్భుతమైన నిర్వచనం టైటిల్ మీరు చూశారు కదా. ప్రార్థన అంటే ఆధ్యాత్మిక వ్యాయామం. శరీర సంబంధమైన వ్యాయామం ఉంది కదా, శరీర సంబంధమైన వ్యాయామం, జాగింగ్, వాకింగ్, రన్నింగ్, ఇట్లా ఆడతారు కదా చిన్న, ఏంటది స్కిప్ స్కిప్పింగ్, తర్వాత వెయిట్ లిఫ్టింగ్, అది జిమ్కి వెళ్తారే జిమ్, ఇవన్నీ కార్యక్రమాలు శరీర సంబంధమైన వ్యాయామాలు. ఎందుకు ఈ శరీర సంబంధమైన వ్యాయామం? శరీరంలో ఉన్న కొవ్వు తొలగించుకోవటానికి కదా, అనారోగ్యాన్ని తొలగించుకొని ఆరోగ్యాన్ని సంపాదించడానికి, ఫిజికల్గా హెల్దీగా ఉండటానికి శరీర సంబంధమైన వ్యాయామం. ఆత్మ సంబంధమైన ప్రార్థననే వ్యాయామం ఎందుకో తెలుసా? నీలో ఉన్న చెడును తొలగించుకొని, నీలో ఉన్న అపవిత్రతను తొలగించుకొని, నీలో ఉన్న భక్తిహీనతను తొలగించుకొని, నీలో ఉన్న అపవిత్రతను తొలగించుకొని. వింటున్నారు ఈ మాటలు? ఈ ఆధ్యాత్మిక వ్యాయామం ఎందుకయ్యి అంటే మనలో ఉన్న చెడును తొలగించుకోవటానికి ఈ ఆధ్యాత్మిక వ్యాయామం. మనలో ఉన్న చెడు తొలగించుకుంటే, ఈ దైవభక్తిని మనం సాధకం చేస్తే, ఈ సాధకం వృధా ప్రయాసం కాదు, ఎప్పటి జీవానికి రాబోవుచున్న జీవానికి గొప్ప లాభదాయకమై ఉన్నది అంటున్నారు కదా పౌలు గారు. దైవజనులు రాజశేఖరయ్య గారు ప్రార్థనను గురించి ఒక చక్కటి నిర్వచనం చెప్తారు. ప్రార్థన అంటే మనలో ఉన్న చెడుతనం దేవునికిచ్చి దేవునిలో ఉన్న పవిత్రతను మనం సంపాదించుకోవటమే ప్రార్థన. మనలో ఉన్న కోపాన్ని దేవునికిచ్చి దేవునిలో ఉన్న దీర్ఘశాంతాన్ని సంపాదించటమే ప్రార్థన. మనలో ఉన్న గర్వాన్ని దేవునికిచ్చి దేవునిలో ఉన్న దేవునిలో ఉన్న దీనత్వాన్ని సంపాదించుకోవటమే ప్రార్థన.
మనలో ఉన్న పిరికితనం దేవునికిచ్చి దేవునిలో ఉన్న పరాక్రమాన్ని సంపాదించటమే ప్రార్థన. వింటున్నారా ఈ మాటలు? నీలో ఉన్న దుర్నీతి దేవునికిచ్చి దేవునిలో ఉన్న నీతియుక్తమైన జీవితాన్ని సంపాదించటమే ప్రార్థన. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రార్థన అంటే ప్రభువు పోలికలోకి మార్చబడటమే ప్రార్థన. ఇది ఎలా వస్తుంది? ఆధ్యాత్మిక వ్యాయామం జరగాలి. వింటున్నారు ఈ మాటలు? ఆధ్యాత్మిక వ్యాయామం జరగాలి. అందుకని అపోస్తులైన పౌలు వారు కొరింథీ సంఘంతో మాట్లాడుతూ, ఎరిగిన వాళ్ళు కింద రెఫరెన్స్ రాయండి, ప్రకటించిన తర్వాత నేను ఎక్కడ భ్రష్టుడనైపోతానోనని నా శరీరాన్ని నేను నలగగొట్టుకొనుచున్నాను అంటాడు. విన్నారా ఈ మాట? ఏమంటాడు? శరీరాన్ని నలగొట్టుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఫిజికల్ ఫిట్నెస్ కోసం జిమ్కి వెళ్ళేటువంటి వ్యక్తి ఆ జిమ్లో ఆ ఎక్సర్సైజ్ చేయటం చూసుంటారా? చెమటలు కక్కుతూ ఉంటాడు, శరీరాన్ని నలగొట్టుకుంటూ ఉంటాడు. వింటున్నారా? బాబోయ్ బాబోయ్ నరాలు తెగిపోతాయేమో అన్నట్లుగా ఆ నరాలు అట్లా బయటకు వచ్చేటట్లు బాబోయ్ అసలు ఎంత. నేనంట ఆ జిమ్కి వెళ్ళి కండలు కరిగించేదానికంటే ఇంట్లో పని శుభ్రంగా చేస్తే అసలు నాకు తెలిసి జిమ్కి వెళ్ళాల్సిన పని లేదు. ఇంట్లో బట్టలు ఉతకరు, ఆ బట్టలే కానీ ఉతికితే జిమ్తో పనే ఉంది చెప్పండి. ఇల్లు ఓడవరం, ఆ ఊడిస్తే ఇంటి పని చేస్తే పొద్దున్నే జాగింగ్ ఎందుకు సార్? అట్లాగని వెళ్ళొద్దని కాదండోయ్. ఫిజికల్ ఫిట్నెస్ కోసం ప్రతి క్రైస్తవుడు జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకో తెలుసా? ప్రతి క్రైస్తవుడు, భక్తి కలిగిన క్రైస్తవుడు దీర్ఘాయుష్తో బ్రతకాలి. ఎందుకో చెప్పమంటారా? మనలాంటి భక్తి పరులు బ్రతికితే మరి ఎక్కువగా ప్రార్థన చేస్తారు. మనలాంటి భక్తి పరులకు దేవుడు ఆయుష్ ఇస్తే లోకంలో నశించిపోతున్న ఆత్మల కొరకు కన్నీళ్లు గారుస్తాం. మన ప్రార్థన ప్రపంచానికి రక్షణను భిక్షగా ప్రసాదిస్తుంది కదా. ఫిజికల్ ఫిట్నెస్ అవసరమే. అంటే ఫిజికల్ ఫిట్నెస్ సాధించడానికి ఊరక రాదు బాబోయ్, చెమటలు గక్కుతా. నాకు తెలిసిన ఒక అన్నున్నాడు, రోజు జిమ్కి వెళ్తాడు. ఆయన వయసు అరవై ఆరు అరవై ఒక్క సంవత్సరాలు. ఎప్పుడు కలిసినా ఏమంటాడు తెలుసా? అన్నయ్య నా వయసు అరవై నా వయసు అరవై ఒకటి కాదు పదహారు అంటాడు.
ఆయన వయసు అరవై ఒకటి, కానీ ఏమంటాడు తెలుసా? సిక్స్టీ వన్ కాదన్నా సిక్స్టీన్ అంటాడు. ఒకటి ముందుకు జరుపుతాడు. ముచ్చి అంటాడు, చూడన్నా ఒకసారి ఇట్లా పట్టుకోండి. నిజమే, అరవై ఒక్క సంవత్సరాల వయసులో ఉన్న ఆయనకి కండ పట్టుకుంటే చూడండి చూడండి, కండ పట్టుకుంటే ఆ ఎముకను పట్టుకున్నంత గట్టిగా ఉంటుంది. అన్న ఎట్లా వచ్చిందన్నంటే, అన్న జిమ్కి వెళ్తే చెమటలు గక్కుతానన్న అంటాడు. విన్నారా? ఫిజికల్ ఫిట్నెస్ సాధించడానికి చెమటలు గక్కాడే. ప్రతి క్రైస్తవుడు స్పిరిచువల్ ఫిట్నెస్ సాధించాలి. ఆమేన్. స్పిరిచువల్ ఫిట్నెస్ సాధించాలి. స్పిరిచువల్ ఫిట్నెస్ సాధించాలంటే ఎలా? శరీరాన్ని నలగొట్టాలి. జిమ్ములు కాదు సుమి, దేవుని సన్నిధిలో ఉపవాసంతో ప్రార్థనతో శరీరాన్ని నలగొట్టాలి. జాగరణాలతో, ఉపవాసంతో, నిద్ర చంపుకొని, ఆకలి చంపుకొని ఎవడు శరీరాన్ని నలగొట్టుకుంటాడో వాడు ఆధ్యాత్మిక ఫిజికల్ ఫిట్నెస్ సాధిస్తాడు. అపోస్తుడైన పౌలు గారు సేవకొచ్చిన ప్రారంభ దినాల్లో చంచలమైన మనసు కలిగిన వాడు. ఈరోజు అనుకున్నది రేపు చేయలేకపోతాడు, నిన్న అనుకున్నది ఈరోజు చేయలేకపోతాడు, చేయాలనుకున్న మంచి చేయలేకపోతాడు, చెయ్యకూడని చెడు చేస్తున్నాడు. ఏడుస్తూ అంటాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, నేనెంత దౌర్భాగ్యుడను, రొమ్ము కొట్టుకుంటూ దేవుని దగ్గర ఏడుస్తున్నాడు. తమ్ముడు చెల్లి, నీ జీవితంలో కూడా ఆదివారం మందిరానికి వెళ్ళి వాక్యం విన్నప్పుడు ఇక బ్రతికితే దేవుని కొరకు బ్రతకాలి అని బెలూనుబ్బినట్లుగా భక్తిలో ఉబ్బిపోతూ, సోమవారం బలంతో ఉండి, మంగళవారం బలం మంగళవారం బుధవారం వరకు బలంతో ఉండి, ఇక గురువారం వచ్చేసరికి టైర్కి పంచరబడ్డట్లుగా, టై టైర్కి పంచరబడితే మెల్లిగా గాలిపోతున్నట్లుగా భక్తిలో సన్నగిలిపోతున్నావా? శనివారం వచ్చేసరికి పూర్తిగా గాలిపోయి ఊగిసలాడుతూ మందిరానికి వెళ్తున్నావా? ఆలోచించు. చంచలమైన మనస్సా? పౌలు గారు అంటాడు, ఈ చంచలమైన మనస్సు కలిగి నేను దౌర్భాగ్యుడను. దౌర్భాగ్యం అంటే ఏంటో తెలుసా? చంచలమైన మనస్సు కలిగి ఉండటం. తమ్ముడు, చంచలమైన మనస్సు ఉందా? నిలకడగా దేవునిలో బ్రతకలేకపోతున్నావా? ఫిజికల్ ఫిట్నెస్ లేకుండా బలహీనుడిగా బ్రతుకుతున్నావా? ఫిజికల్ ఫిట్నెస్ సాధించినట్లుగా శరీరాన్ని నలగొట్టు. ఉపవాస ప్రార్థనలు ఉన్నాయి. ప్రభా, ఈ చంచలమైన మనసు తీసేయి, ఈ చంచలమైన మనసు తీసేయి, ఈ చంచలమైన మనసు తీసేయి. దేవుని సన్నిధిలో శరీరాన్ని నలగొట్టుకుంటూ ఆయన సన్నిధిలో నువ్వు ప్రసవేదన పడగలిగితే నీ చంచలమైన మనస్సును తీసివేసి స్థిరమైన వాడిగా దేవుడు నిన్ను మారుస్తాడు.
ఎస్, ఈ చంచలమైన మనసు కలిగిన పౌలు, దౌర్భాగ్యుని అన్న పౌలు తర్వాత ఏమంటాడో తెలుసా? కొరింథీ సంఘంతో, నేను క్రీస్తును పోలి నడుచుకునిన ప్రకారం మీరును నన్ను పోలు నడుచుకునుడి. దౌర్భాగ్యుడు ఎంత ధన్యుడయ్యాడు? ఎలాగో చెప్పమంటారా? శరీరాన్ని నలగొట్టుకోవటం ద్వారా. మరో మాట చెప్పమంటారా? పేతురు వారు సేవకొచ్చిన తొలి దినాల్లో ఆయన పేరు సీమోను. సీమోను అనే పేరుకున్న అర్థాల్లో మరొక అర్థం ఏంటంటే రెల్లు, ఇటు అటు ఊగిసలాడేవాడు. నిజమే, పేతురు గారి ప్రారంభం ఇటు అటు ఊగిసలాడేటువంటి ఆధ్యాత్మిక జీవితం. ఆ సీమోను తర్వాత ఏమయ్యాడో తెలుసా? కేఫా. కేఫా అనగా బండ, లేకపోతే రాయి. రెల్లు అటు ఇటు కదులుతుంది, రాయి కదులుతుందా? అటు ఇటు కదిలిపోయే సీమోనును కదలని కేఫాగా, రాయిగా దేవుడు మార్చాడు. విన్నారా తమ్ముడు? చంచలమైన భక్తి జీవితమా? రా ఉపవాస ప్రార్థనకి. కుటుంబంలోనే ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. చంచలమైన మనసును తీసివేసి కేఫా వలె స్థిరమైన వాడిగా దేవుడు నిన్ను మారుస్తాడు. ఎలా మారాడు ఈయన? అదే యేసుక్రీస్తు వారు ఆరోహణమైన తర్వాత మేడగది మీద పది రోజుల పాటు పది రోజుల పాటు మేడగది మీద శరీరాన్ని నలగొట్టుకున్నారే, ప్రార్థనతో ఉపవాసంతో నలగొట్టుకున్నారే. ఆ నలగొట్టుకునే పరంపరలో ఈ చంచలమైన మనస్సు కలిగిన వాడు స్థిరమైన వాడిగా మార్చబడ్డాడు. ఆధ్యాత్మిక స్పిరిచువల్ ఫిట్నెస్ సాధించాలంటే వాడు జిమ్కి వెళ్ళినట్లుగా, ఎస్ ఫిజికల్ ఫిట్నెస్ కోసం జిమ్కి వెళ్ళినట్లుగా దేవుని మందిరానికి వచ్చి ఉపవాసంతో ఉపవాసంతో దేవుని సన్నిధిలో పోరాడాలి. ఆమేన్. అద్భుతం. వాస్తవంగా పౌలు వారు చాలా ఆవేశపరుడు. పేతురు వారు కూడా దుడుకు పేతురు అని అంటారు. అసలు వీళ్ళు ఎంత రూపాంతరం చెందారో ఒక మాటలో చెప్పాలంటే చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక అపోస్తుడైన పౌలు వారు ఇలా అంటారు. వాస్తవంగా పౌలు వారు తన సేవా ప్రారంభంలో దమస్కు గుమ్మం దగ్గర ప్రభు ప్రత్యక్షమైనప్పుడు, సౌలా సౌలా నీవేళ నన్ను హింసించుచున్నావు అంటే పౌలు ఏమన్నాడు? నీవెవడివి ప్రభువా?
అక్కడే ఆయన పొగరు, ఆయన అహంకారపు మాటలు మీరు అర్థం. ఎవడివి ప్రభువా, ఎవరివి కాదు, ఎవడవు, ఎవడవు ప్రభువా. ప్రభు అంటున్నాడు, ఎవడు అంటున్నాడు. ఎట్లాంటి పొగరబట్టిన మనిషి చూడండి. అలాంటి వాడు, అలాంటి వ్యక్తి ఎంత సాత్వికుడయ్యాడో చెప్పంటారా? చూడండి, పేతురు సారీ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదకొండో వచనంలో, మీరు ఘనులు, మేము ఘనహీనులం, ఈ గడియ వరకు ఆకలి దప్పులు గలవారం, దిగంబరులం, పిడిగుద్దులు తినుచున్నాము, నిలువురమైన నివాసం లేదు, స్వహస్తాలతో కష్టపడి పనిచేయుచున్నాము, నిందించబడి దీవించుచున్నాము, హింసించబడి ఓర్చుకొనుచున్నాము, దూషించబడి బతిమాలు కొనుచున్నాము, లోకమునకు మురికిగా అందరికీ పెంటగా ఇప్పటి వరకు ఎంచబడ్డాము. ఏంటంట? నిందించబడి దీవించుచున్నాం, హింసించబడి ఓర్చుకొనుచున్నాం, దూషించబడి బతిమాలు కొనుచున్నాం. ఏంటంట? థ అని వస్తే వాడిని బతిమలాడుకుంటున్నాడంట. ఒకప్పుడు పౌలు థు అనే అవకాశం ముందిచ్చేవాడు, ఆ పేట పేట కొట్టు వదిలిపెట్టేవాడు. అంత ఆవేశపరుడు ప్రజలు పెంటగా ఎంచిన, మురికిగా ఎంచిన వాళ్ళ బ్రతిమలాడుకుంటున్నాడట, దూషించిన వాడిని దీవిస్తున్నాడట. పౌలా, ఎంత సాత్వికుడిగా ఎలా మారేవయ్యా, ఎంత దీన మనసు కలిగిన వాడిగా ఎలా మారేవయ్యా? ఎలాగో చెప్పమంటారా? శరీరాన్ని నలగొట్టుకోవటం ద్వారా ఉపవాసాలు, జాగరణాలు, ప్రార్థనలో మోకరించి ఆధ్యాత్మిక వ్యాయామం చేశాడు. ప్రార్థన అంటే నీలో ఉన్న ఆవేశాన్ని దేవునికిచ్చి దేవుని నెమ్మదిత్వాన్ని పొందుకోవటమే ప్రార్థన. నీలో ఉన్న కోపాన్ని, గర్వాన్ని, అహంభావాన్ని, డాంబికత్వాన్ని దేవునికిచ్చి దేవునిలో ఉన్న సాత్వికాన్ని పొందుకోవటమే అసలు సిసలు నిజమైన ఆధ్యాత్మిక వ్యాయామం. పేతురు గారు కూడా ఎంత దుడుకు పేతురు, మలుకు శవది చెవి తెగ్గొట్టాడు. ఓ సందర్భంలో చిన్నవాడు సేవలో పౌలు పేతురు నువ్వు చేసింది తప్పు అని గద్దించాడు. గలతీ పత్రికలో అందరి ఎదుట గద్దించాడట. పాత పేతురైతే కత్తి తీసుకొని రెండు చెవులు తెగ్గొట్టేవాడు. తెగ్గొట్లా, ఒప్పుకొని దిద్దుబాటు చేసుకున్నాడు. తనను గద్దించిన పౌలు గారిని గూర్చి అంటాడు, మన ప్రియ సహోదరుడు పౌలు, అబ్బో ఆయన రాసిన పత్రికలు అమోఘం. రెండో పేతురు పత్రికలో పౌలు గారిని అంత గొప్పగా కనపరుస్తూ మాట్లాడతాడు. అయ్యయ్యయ్యో దుడుకు పేతురు, ఎంత దీనుడు ఎట్లా అయ్యేవయ్యా, దుడుకు పేతురు ఎంత సాత్వికుడు ఎట్లాగా అయ్యేవయ్యా. ఆధ్యాత్మిక వ్యాయామం జరిగింది నాలో.
తమ్ముడు, ప్రజలందరూ పొద్దున్నే ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఎక్సర్సైజ్ చేస్తా పరిగెత్తుతున్నారు. ప్రతి క్రైస్తవుడు అరుణోదయపు దినాన లేచి స్పిరిచువల్ ఫిట్నెస్ సాధించాలి. ఎస్, ప్రార్థనలో మోకరించామంటే అది ప్రభువా ఇది ప్రభువా అడగటమే కాదు, దానికి మించి నాలో ఉన్న పాపం తీసేసి నీ పవిత్రత నాకు ఇవ్వయ్యా, నాలో ఉన్న కోపం తీసేసి నీలాంటి శాంతమూర్తిగా నన్ను మార్చయ్యా. ఈ దినం నీకులాగా బ్రతకాలేసయ్యా, నీకులాగా దీనుడిగా బ్రతకాలేసయ్యా, ప్రజలు నాలో నిన్ను చూడాలేసయ్యా. ఇది అసలు సిసలు నిజమైన ఆధ్యాత్మిక భక్తి జీవితం. ఇది గనక నువ్వు చేయగలిగితే ఎప్పటి జీవం ఆశీర్వాదం నీ వెంట పరిగెత్తిద్ది. రాబో జీవంలో పరలోకంలో ప్రభుతో యుగాయుగాలు బ్రతుకుతావు. ఫిజికల్ ఫిట్నెస్ సాధిద్దామా? అయితే రండి ఉపవాస ప్రార్థనకి. ప్రార్థన చేస్తాను, అందరూ ఏకీభవించండి. తండ్రి, మాతో మీరు మాట్లాడిన దివ్యమైన మాట కొరకు స్తోత్రాలు. ప్రార్థనకు అద్భుతమైన నిర్వచనం మాకు ఇచ్చావు అయ్యా. నిజమే, ప్రార్థనకు అద్భుతమైన నిర్వచనం మాకు ఇచ్చావు. నిజమే, ప్రార్థనకు అద్భుతమైన నిర్వచనం ఇచ్చావు. మాలో ఉన్న అపవిత్రత మీకు ఇచ్చి మీలో ఉన్న పవిత్రత సంపాదించడమే ప్రార్థన అని. అవును నాయన, మా జీవితంలో ప్రతిదినం ఆధ్యాత్మిక వ్యాయామం జరగాలి. ఆ వ్యాయామం ఇప్పటి జీవానికి రాబో కాల జీవానికి ఎంతో గొప్ప లాభదాయకమైందని సెలవిచ్చావు. శరీరాన్ని ఉపవాసంతో జాగరణాలతో నలగగొట్టుకునే కృప ప్రతి బిడ్డకు దయచే. ప్రార్థన గదిలో నలగగొట్టుకునే కృప దయచే. ఇదిగో నిన్ను పోలి ఈ దినం బ్రతకాలి. ఈ దినం ప్రజలు నాలో మిమ్మును చూడాలి. ప్రతి దినం ఈ ప్రార్థన చేసుకునే కృప మాకు దయచే. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ నీ వంటి వారిగా మారుదురుగాక, నీ పోలికలోకి రూపుదిద్దబడుదురుగాక. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.
మంచిది. ఆధ్యాత్మిక వ్యాయామం చేద్దాం స్పిరిచువల్ ఫిట్నెస్ కొరకు. ఈరోజు, రేపు, ఎల్లుండి, ఆవలెల్లుండి నాలుగు రోజుల ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. పాలుందండి. ప్రత్యేకంగా ఇరవై మూడు సారీ ప్రత్యేకంగా పదమూడు పద్నాలుగు తారీఖుల్లో రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థన, మోయబడిన గర్భాల కొరకు ప్రత్యేక ప్రార్థన, ఉద్యోగ లేమితో బాధపడుతున్న వారి కొరకు ప్రత్యేక ప్రార్థన, కుటుంబాల్లో శాంతి సమాధానం లేక అల్లాడిపోతున్న వ్యక్తులకు ప్రత్యేక ప్రార్థన, వ్యసనాల బారిన చిక్కుకున్న వ్యక్తుల కొరకు ప్రత్యేక ప్రార్థన చేయబడుతుంది. కుటుంబాలు కుటుంబాలుగా కూడి రండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.